హాయ్ అండి, అందరికి నమస్తే. మేము వచ్చిన ప్లేస్ అయితే ప్రపంచంలో వింతైన ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఏ ఇంటికి తలుపులు ఉంటాయి కానీ చిలుకలు ఉండవు, తాళాలు వేయరన్నమాట. ఇక్కడ ఎవరైనా దొంగతనం చేస్తే రక్తం కక్కుని చచ్చిపోతారు అన్నమాట. అంటే అంత పవర్ఫుల్ ప్లేస్ అన్నమాట ఇది. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో ఉంది. షిరిడీకి ఒక 70 కిలోమీటర్ల దూరంలో శనిసింగాపూర్ అనే ఒక మహిమాన్వితమైన ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ శని భగవానుడు స్వయంభూగా వెలిచిండు. ఆ విషయం చెప్పే ముందు ఎవరైనా ఛానల్ కొత్తగా వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇప్పుడు స్టోరీ అయితే షార్ట్కట్లో చెప్పేస్తాను. పూర్వము ఈ ఊరికి భారీ వరదలు అయితే వచ్చినాయంట. ఆ భారీ వరదలలో ఒక నల్లరాయి కొట్టుకొని వచ్చి ఒక చెట్టు మధ్యలో ఇరుక్కుపోయింది. ఆ ఇరుక్కుపోయిన నల్లరాయిని చూసిన అక్కడే ఉన్న పశువుల కాపర్లు ఆ వింతైన రాయిని చూసి ఏందబ్బా వింతగా ఉందని కట్టెతోని కదిపే ప్రయత్నం చేశారంట. ఆ కదిపే ప్రయత్నంలో ఏమైందంటే చిన్న గాయం లెక్క అయ్యి రక్తం రావడం మొదలైందంట. అది చూసిన ఆ పశువుల కాపర్లు భయపడి ఊర్లోకి వచ్చి పెద్ద మనుషులకు చెప్పారంట. ఇట్లా నల్లరాయిని ఇట్లా కదిపితే రక్తం వస్తుందంటే సరే చూద్దాం పా అనేసి అందరు వచ్చారంట. చూస్తే నిజంగానే రక్తం కారుతుంది. ఏందబ్బా అనేసి ఇంకా ఆ నల్లరాయిని పట్టే ప్రయత్నం చేసిరంట, అంటే లేపే ప్రయత్నం చేసిరంట. ఆ ఊర్లో పెద్ద పెద్ద మనుషులు ఎంతమంది ట్రై చేసినా కానీ లేవట్లేదు అన్నమాట. ఇంక ఎంత ప్రయత్నం చేసినా కానీ లేవట్లేదు అనేసి వదిలేసి వచ్చారంట. వదిలేసి వచ్చిన తర్వాత ఆ పశువుల కాపరికి నైట్ కళ్ళలో కనిపించి, నేను శని భగవానుని ఇక్కడ శిలలో ఉన్నాను, నన్ను తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసుకోండి, మీకు మంచి జరుగుతుందని చెప్పిరంట. ఆ మరునాడు ఆ ఊరి పెద్ద అందరూ వెళ్ళి మళ్ళీ లేపే ప్రయత్నం చేసిరంట. ఎంత లేపినా కానీ మళ్ళీ లేవట్లేదు అనమాట. మరి ట్రై చేసి ట్రై చేసి లేవట్లేదు అనేసి మళ్ళీ ఇంటికి వచ్చారంట. ఇంటికి వచ్చి మళ్ళీ అదే వ్యక్తి కలలో కనిపించి, ఎవరైతే మామాళ్ళు ఉంటారో వాళ్ళు వచ్చి పట్టండి, నేను వచ్చేస్తా అని చెప్పిండంట. సరేనైతే ఇంకా ఆ రోజు అంతే అంతకు ముందు రోజు ఎంతమంది పట్టినా కానీ లేవని శని భగవానుడు ఓన్లీ మామాళ్ళు ఇద్దరు కలిసి పడితే వచ్చి బండిలో కూర్చున్నాడంట. ఇంకా ఆ తర్వాత బండిలో కూర్చున్న శని భగవాను తీసుకొని ఊర్లోకి వస్తున్నారంట. ఊర్లోకి వస్తుంటే ఇప్పుడు ఎక్కడైతే స్వామివారిని ప్రతిష్ఠ చేసిర్రో అక్కడికి వచ్చిన తర్వాత బండి ముందుకు కదులుతలేదంట. ఎంత ప్రయత్నం చేసినా కానీ ముందుకు కదులుతలేదు. ఏందబ్బా అనేసి ఇంకా సరే ఇక్కడే ప్రతిష్ఠ చేయాలనేసి ఇంకా అక్కడనే ప్రతిష్ఠ చేసిర్రంట. ఆ తర్వాత ఎంత ప్లాన్ చేసుకొని గర్భగుడి కట్టాలని ట్రై చేసినా కానీ ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతుంది అన్నమాట. ఆ రోజు ఆ పెద్ద పూజారి కలలో కనిపించి, నాకు ఎలాంటి గర్భగుడి అవసరం లేదు, నాకు ఆకాశమే నాకు గర్భగుడి అనేసి చెప్తే ఇంకా సరే అనేసి అప్పటి నుండి శని భగవానికి గర్భగుడి లేదన్నమాట, ఓపెన్ ప్లేస్లోనే ఉంటారు.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మామాలులకు ప్రత్యేకమైన పూజలు ఉంటాయి, చాలా స్పెషల్ పూజలు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇక్కడ దొంగతనాలు చేయకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఊరోళ్ళు చెప్పిరంట, అంటే నువ్వు నిజంగా మీకోసం నేను ఇంత చేసినాం కదా, ఈ ఊర్లో అసలు ఎలాంటి దొంగతనాలు జరగొద్దు అనేసి ఒక మాట అయితే తీసుకున్నారంట శని భగవానుతో. అందుకే ఇప్పటికి కూడా అదే మాట మీద శని భగవానుడు ఉంటాడు. ఎవరైనా ధైర్యం చేసి దొంగతనాలు చేస్తే వాళ్ళైతే ఖచ్చితంగా ఊరు దాటరు అనేసి ఇక్కడ గ్రామస్తుల ప్రధాన నమ్మకం అన్నమాట. ఇట్లనే కొంచెం మంది తింగరు వాళ్ళు అంటే చూద్దాం ఏమవుతుంది అనేసి దొంగతనం చేసిరంట. ఎంత పెద్ద దొంగతనం చేసినా కానీ ఊరు దాటలేదన్నమాట. అంటే అంత డేంజర్ అన్నమాట. ఊరు రక్తం కక్కుని చచ్చిపోయారంట. అదేవిధంగా మనం షిరిడి నుండి వస్తున్నప్పుడు ఈ ప్లేస్ అయితే అద్భుతంగా అనిపిస్తుంది. ఒక టీ పాయింట్ కోసం అన్నట్టు ఒక గంట తర్వాత, అంటే షిరిడి నుండి బయలుదేరిన ఒక గంట తర్వాత ఇక్కడ ప్లేస్ అయితే బాగుంటుంది. మనకు జ్యూస్ కూడా న్యాచురల్ పద్ధతులు ఇస్తారు ఎద్దులతోని అన్నమాట, చెరుకు రసము. అదేవిధంగా పిల్లలు ఆడుకోనికి ఉయ్యాలలు కానీ ఈ ప్లేస్, ఈ ట్రిప్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా ఖచ్చితంగా షిరిడి వెళ్ళిన వాళ్ళు శని భగవాన్ ఎత్తే దర్శనం చేసుకోండి. మీకు పట్టిన శని మాత్రం ఖచ్చితంగా వదిలే ప్రయత్నం అయితే చేస్తుందంట. అదేవిధంగా ఛానల్ని మీకు ఇంతవరకు చూస్తున్నారంటే నచ్చే ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో.
అదేవిధంగా ఇక్కడ చిన్న మోసం అయితే జరుగుతుంది. ఏమవుతుందంటే టెంపో అతను శనిసింగాపూర్లో ఒక షాపింగ్ అయితే ఆపుతాడు. మనం ఇక్కడనే షాపింగ్ చేయాలి, బయట చేయొద్దని చెప్తాడు. ఇక్కడ తీసుకుంటే మనం 300 నుండి 350 రూపాయలు అవుతుంది. అదే మనం బయట తీసుకుంటే 100 నుండి 150 రూపాయలు అవుతుంది. అంటే అన్ని వస్తువులు పూజకు కావాల్సిన అన్ని వస్తువులు ఉంటాయి. అదొకటి చూసుకోండి, మీరు బయట కూడా తీసుకుంటే ఏం కాదు, మనకు కొంచెం అమౌంట్ సేవ్ అవుతుంది. Thank you.